కీర్తిశేషులు కొసన శివయ్య గారి జ్ఞాపకార్థం పేదలకు ఆహార పంపిణీ. ఆకలితో ఉన్నవారి ఆకలిని తీరుద్దాం, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూద్దాం అనే నినాదంతో Manaponnur blood welfare association Ponnuru వారు అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చుండూరు వాస్తవ్యులు కొసన శివయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా భార్య వెంకట నాగరాణి, వారి కుమారులు ఈశ్వర్ చరణ్, ధీరజ్ వర్మ వారి కుటుంబ సభ్యుల సహకారంతో పొన్నూరు పట్టణంలోని రైల్వే స్టేషన్ దగ్గర, పొన్నూరులోని పలు ప్రదేశాలలో యాచకులకు, నిరాశ్రయులకు మధ్యాహ్నం భోజనం ప్యాకెట్లు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో Manaponnur blood welfare association అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్, సంస్థ సభ్యులు చిలకపాటి సింహాద్రి, అలానే కృష్ణవేణి వాటర్ ప్లాంట్ మల్లెబోయిన నాగరాజు గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చేయటానికి మాకిచ్చిన నాగరాణి గారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమాలు చేసి తోటివారి ఆకలిని తీరుస్తారని భావిస్తున్నాము. ఎవరైనా అన్నదానం, రక్తదానం, అవయవదానం చేయాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి. Manaponnur blood welfare association phone number eight triple three zero eight nine seven double two. అన్నదానం, రక్తదానం, అవయవదానం చేయండి, సమాజానికి మంచి చేయండి.